మంగళగిరి రూరల్ గ్రామాల్లో ప్రభుత్వ భూముల్లో ఇల్లు వేసుకుని నివాసం ఉంటున్న వారందరికీ ఇళ్ల పట్టాలు ఇవ్వాలని వ్యవసాయ శాఖ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ఈమని అప్పారావు అన్నారు. వివిధ రకాల ప్రభుత్వ భూములు ఇల్లు చేసుకుని నివాసం ఉంటున్న వారందరికీ ఇళ్ల పట్టాలు, అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం ఆధ్వర్యంలో మంగళగిరి తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టారు. ఈ ధర్నాను ఉద్దేశించి అప్పారావు మీడియాతో మాట్లాడారు.
ఇవ్వాలి అర్హులైన వారందరికీ ఇళ్ల స్థలాలను ఇవ్వాలి. అర్హులైన వారందరికీ ఇళ్ల స్థలాలను ఇవ్వాలి. అర్హులైన వారందరికీ ఇళ్ల పట్టాలు.
నారా లోకేష్ గారికి ఈ సభాముఖంగా ఈ ధర్నా సందర్భంగా ఒక విన్నపం తెలియజేస్తా ఉన్నాం. అయ్యా, ఈ రాష్ట్రంలో, ఈ ప్రపంచంలో, ఈ రాష్ట్రంలో లేని దిశగా ఈ మంగళగిరి నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుతానని చెప్పేసి ఇప్పటికే అనేక సందర్భాల్లో అసెంబ్లీ కానీ బయట కానీ ఈ రాష్ట్రంలో తిరిగే సందర్భాల్లో కానీ ఇక్కడ ఉన్న ప్రజానీకానికి కానీ చెప్పున్నారు. మీరు ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్రంలో మంగళగిరి నియోజకవర్గాన్ని ఒక మోడల్గా ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి చూపిస్తానని చెప్తా ఉన్నారు. అయ్యా, మీకు ఈ సభాముఖంగా మీకు చేయదలుచుకుంది ఏంటంటే, ప్రజా సంఘాల నాయకత్వాన మీరు మోడల్గా ఉండాలి అంటే ఇక్కడ ఒక సామాన్యమైన ప్రజానీకానికి గత దాదాపుగా 3 దశాబ్దాలుగా అనేక ప్రాంతాల్లో ఇల్లేసుకున్న ప్రజానీకానికి వాళ్ళకి ఏ రకమైన దిక్కు దోచలేని స్థితిలో వాళ్ళు అనేక ప్రాంతాల్లో ఈ నియోజకవర్గం ఇల్లేసుకుని ఉంటా ఉన్నారు. వాళ్ళందరికీ మీరు పరిశీలించి పట్టాలు ఇస్తామని చెప్పి వాగ్దానం చేశారు. మీరేదైతే వాగ్దానం చేశారో ఆ వాగ్దానం నెరవేర్చండి అని అడుగుతున్నాం. కొత్త వాగ్దానం కాదు ఇది. అయ్యా, మీరు
మంగళగిరి మండలంలోనూ అనేక ప్రభుత్వ భూములు ఇల్లేసుకున్నటువంటి వాళ్ళు వాళ్ళకి పట్టాలు రాలేదనే ఆవేదనతో ఇక్కడ ధర్నా చేయడం జరుగుతూ ఉంది. ప్రభుత్వం పెట్టేటువంటి ఆంక్షలు సరైనవి కావని మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు చెరువు పోరంబోకల పేరుతో వాళ్ళకి ఇల్లు ఇవ్వడానికి సాధ్యం కాదు, పట్టా ఇవ్వడానికి సాధ్యం కాదని చెప్తా ఉంది ప్రభుత్వం. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మంగళగిరి పట్టణంలో 134 సర్వే నెంబర్ రత్నాల చెరువు అనేది గతంలో పేరుండేది. దాని మీద మంగళగిరిలో మనం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తే ఆ చెరువు అనే పదాన్ని తీసేసి 709 మందికి మొన్న పట్టాలు ఇవ్వడం జరిగింది. మరి అలాంటప్పుడు కాగా ఉన్నటువంటి పుల్లయ్య చెరువు కానీ, అట్లానే నిమ్మగడ్డ నగర్ కానీ, అదేవిధంగా వైఎస్ఆర్ నగర్ కానీ, ఈ విధంగా ఉన్నటువంటి వాళ్ళందరూ పట్టాలు ఇవ్వడానికి ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ ప్రభుత్వం పెద్ద పెద్ద
లోని మంగళగిరి రూరల్ మండలం అయినటువంటి గ్రామాలు కాజా, చిన్నకాకాని, ఆత్మకూరు, పెద్దట్లపూడి, రామచంద్రపాలెం, చిన్నట్లపూడికి సంబంధించిన గ్రామాల్లో ప్రభుత్వ భూముల్లో నివాసం ఉన్నటువంటి వారికి ఇళ్ల పట్టాలు ఇవ్వాలని చెప్పేసి అని, అలాగే అర్హులైనటువంటి పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి అని, రాజధాని ప్రాంతంలో ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇళ్ల పట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రభుత్వం రద్దు చేసింది. ఇప్పుడున్న ప్రభుత్వం వాళ్ళకి వాళ్ళ ఆయా గ్రామాల్లో ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇళ్ల స్థలం ఇవ్వాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం ఈ రోజు ఆందోళనకి చేపట్టింది. ఈ రోజు ప్రభుత్వం